Hi everyone friends, మీకు నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అదేవిధంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అక్కడ గంట సింబల్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ గంట సింబల్ని మీరు క్లిక్ చేస్తేనే నేను వీడియో మీకు పెట్టిన వెంటనే రోజు మీకు వెంటనే మీకు యూట్యూబ్లో చూపించడం జరుగుతుంది friends. Hi everyone, welcome to K K Spoken English. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో మరి యొక్క కొత్త కాన్సెప్ట్ ఏంటంటే, మీ పుట్టినరోజు సందర్భంగా మీ తల్లిదండ్రులు మీకు ఎటువంటి గిఫ్ట్ ఇచ్చారు అని మీరు ఇతరులను ఎలా అడగాలి, దానికి రిప్లై వాళ్ళు ఎలా ఇవ్వాలి, ఈ ఇలాగ మనకి ఈరోజు ఈ వీడియోలో కాన్సెప్ట్ నడుస్తుంది ఫ్రెండ్స్. లేట్ చేయకుండా అదేంటో చూసేద్దాం. Let's start. What did your parents give you for your birthday? మీ తల్లిదండ్రులు మీ పుట్టినరోజుకు మీకు ఏమి ఇచ్చారు? They gave me an iPhone. వాళ్ళు నాకు ఐఫోన్ ఇచ్చారు. What did you give your parents for their anniversary? మీరు మీ తల్లిదండ్రుల పెళ్లి రోజున వారికి ఏమి ఇచ్చారు? I gave them an Audi car. నేను వాళ్ళకి ఆడి కార్ని ఇచ్చాను. What did Vani's grandchildren give her for her birthday? Vani మనవలు ఆమె యొక్క పుట్టినరోజుకు ఏమిచ్చారు? They gave her a computer. వాళ్ళు ఆమెకు కంప్యూటర్ ఇచ్చారు. What did your children give you and your wife for your anniversary? మీ పెళ్లి రోజున మీ పిల్లలు మీకు మీ భార్యకు ఏమిచ్చారు? They gave us a plant. వాళ్ళు మాకు ఒక మొక్క ఇచ్చారు. I forget. నేను మర్చిపోయాను. What did you give me for my last birthday? నువ్వు నా లాస్ట్ పుట్టినరోజుకు నాకు ఏమిచ్చావు? I gave you an iPhone. నేను నీకు ఐఫోన్ ఇచ్చాను.